ఇది గోరింటాకు ఇప్పుడు చేతులకు పెట్టుకుందామని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వన్ మోర్ మినీ vlog. గోరింటాకు పెట్టుకుంటే కిచెన్ క్లీనింగ్ అది కుదరదు. సో అందుకనే నైటే క్లీనింగ్ అయితే చేసుకుని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగే లేవాలి. సో అందుకనే కొంచెం త్వరగా పెట్టుకుందామని చెప్పి అనుకున్నా, కానీ చాలా లేట్ అయిపోయింది. రెండు చేతులకి పెట్టుకున్నాను. ఇది రెండు చేతులకి సేమ్ డిజైన్ అనమాట. కాకపోతే నాకు గోరింటాకు అంత పండలేదు, సరిగా మంచిగా అనిపించలేదు అనమాట. మార్నింగే లేచాను. లేచి ఈరోజు తొలి ఏకాదశి కదా, అందరికీ తొలి ఏకాదసి శుభాకాంక్షలు. మార్నింగే లేచి ఫస్ట్ నేనైతే శారీ అయితే కట్టేసుకున్నాను. నాకెందుకు ఈ డార్క్ కలర్ శారీస్ అంటే చాలా ఇష్టము. నా కలర్కి డార్క్ కలర్ అయితే చాలా సూట్ అవుతాయని నాకు అనిపిస్తుంది అనమాట. సో అందుకనే నేను డార్క్ కలర్ శారీస్ ఎక్కువ కొనుక్కుంటాను. సో ఫైనల్గా అయితే నేను సింపుల్గానే రెడీ అయిపోయాను. ఇంట్లోనే పూజ కాబట్టి త్వర త్వరగా రెడీ అయిపోయి పూజకు కావాల్సినవన్నీ నేను ప్రిపేర్ చేసేసుకున్నాను ముందుగానే. సో ఫైనల్గా అయితే నేను రెడీ అయిపోయాను. అయిన తర్వాత ఇప్పుడు పువ్వులు అవన్నీ కోద్దామని చెప్పి వెనక్కి అయితే వెళ్ళాము. వెనకాల ఇది మా గార్డెన్. నేను కొత్తగా పువ్వులు చెట్లు పెట్టామన్నమాట. సో వాటికి బాగా పూలు ఉన్నాయని కట్ చేస్తున్నాం అనమాట. ఇంట్లో సాంబ్రాణి ధూపం అయితే వేస్తాం అనమాట. వేసిన తర్వాత ఆ వైబే వేరే లెవెల్ ఉంటుంది. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఏకాదశి రోజు పిండి దీపాలు పెట్టాలంట, మంచిదంట. అందరూ మంచిగా పూజ చేసుకోండి. Please subscribe.